హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రండి, ఈరోజు మీకు నా ప్రపంచాన్ని చూపిస్తాను రండి. ముందుగా welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. ఈరోజు జామకాయలు కొద్దామండి. అవి పండిపోయినాయి, తయారైపోయినాయి. నేనైతే కొయ్యను, నేను అవసరమైతే కోస్తాను, లేకపోతే చిలకలు పక్షులు అవి తినేస్తాయి. రండి చూపిస్తాను. వెయిట్, ఇదిగోండి కాయ పండిపోయింది కదా, అయితే పడిపోయింది. కొంచెం కోద్దాము. చూసారా, చాలా ఉన్నాయి కాయలు. ఇంకా ఇదిగోండి, చూసారా, రెండు పండిపోయినాయి కాయలు. ఇదిగోండి చూసారా, 2. ఇంకా చాలా పైన ఉన్నాయి కానీ అందట్లేదు. ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకొంతమంది చాలా బాగా పండిపోయినాయి. అవి తీసుకెళ్ళి మా ఇంట్లో ఉన్న రాబిట్కి వేసేద్దాం. చూసారా ఎంత బాగా పండిపోయిందో, పోయింది కదా, తయారైంది. ఇది చూడండి గాయస్, ఎంత బాగా పండినాయో అసలుకి. చూసారా, నైస్ కదా, ఇవి కూడా పండిపోయినాయి. వైట్ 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 కనిపించినాయా? ఎస్ రైట్, చూసారా ఎంత బాగున్నాయా. చూసినా గాయస్, చూడండి కాయలు బరువు ఎక్కువైపోయి చెట్టు కింద కల్లా అనేసింది. చూసారా ఎంత కింద కల్లా అనిపోయిందో. చిన్న కాయలు తినేసిందో, ఇచ్చిలాగా తినేసింది. నేను తినేస్తాను. అబ్బా నమ్మరు కానీ సూపర్ టేస్ట్, అసలు చాలా చాలా తీపిగా ఉంది. మీకు విషయం చెప్పనా అండి, నేను ఈ వీడియో తీసి 2 డేస్ అయింది. లాంగ్ వీడియో పోస్ట్ చేయాలంటే చాలా అంటే చాలా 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 భయంగా అనిపించింది. ఇంకా పోస్ట్ చేయనా వద్దని చాలా ఆలోచించాను. ఇంకా షార్ట్లే పోస్ట్ చేస్తున్నాను ఇంకా అని ఆలోచిస్తూ ఉండగా నా ఫ్రెండ్ ఒకటే సజెస్ట్ చేసింది. తనకి నేను నా ప్రాబ్లం చెప్పాను, ఇలా భయంగా ఉంది లాంగ్ వీడియో చేయాలంటే, నాకు వచ్చిద్దో లేదో ఎలా ఉండదో తెలియదు అని నేను షేర్ చేసుకుంటే తను ఒకే ఒక మాట చెప్పిందండి, నువ్వు ఎందుకు అంత ఆలోచిస్తున్నావు, నువ్వు మొదటి స్టెప్ వేసేసావు, ఏం జరగాలంటే అది జరిగిద్ది, నువ్వు నిజాయితీగా నీ పని నువ్వు చెయ్యి, ఫలితం గురించి ఆలోచించకు, ఏది జరగాలంటే అదే జరుగుద్ది, నీ వర్క్లో నిజాయితీ ఉందా అంతా వర్కౌట్ అవుతుంది, నువ్వెందుకు భయపడుతున్నావు అని చెప్పి చాలా అంటే చాలా మోటివేట్ చేసిందండి. నిజంగా మన ఫ్రెండ్స్ అనేవాళ్ళు మనం మంచి అయినా చెడైనా ఏదైనా షేర్ చేసుకుంటే చాలా ఓదార్పుగా ఉంటుంది కదండి. నాకు నిజంగా నాకు అదే జరిగింది. ఈ వీడియో పోస్ట్ చేయడానికి అదే కారణం. అసలు ఎంత బాగా చేసిందంటే, లేకపోతే లాంగ్ వీడియో అసలు చేసేదాన్ని కాదేమో, అసలుకి భయంతోనే సగం అయిపోయేదాన్నేమో నాకు తెలిసి. చూసారా, జామకాయలు అయితే తయారైపోయినాయి చెట్లన. ఇంకా పిల్లలకి ఇస్తాను, లేకపోతే ఎవరైనా కోసుకుంటే కోసుకోమంటాను. కానీ ఇంకా చిలకలు తినేస్తాయి, అమ్మడం అయ్యేం చేయను, ఎవరికి కోసేవాడు, పిల్లలే ఎక్కువ కోసుకుంటారు, లేదా చిలకలు అవి తినేస్తాయి. చూసారా ఈవినింగ్ టైం చూసారా ఆకాశం ఎంత నిర్మలంగా ప్రశాంతంగా ఉందో కదా. చూసారా, ఇంకా కాయలు కూడా చాలా పండి పడిపోతున్నాయండి, అసలు చాలా అంటే చాలా పడిపోతున్నాయి. అవి ఏరేసి ఇంకా గేదెలకు వేస్తున్నాను, పండిపోయినాయి. ఆ జాంకి చూసారా ఎంత బాగుందో కదా, పండింది అది. అదే ఆ జాంకి కొబ్బరి ముక్కలాగా ఉంటుందండి అసలుకి, తెల్లగా పండిపోయి, కానీ టేస్ట్గా ఉంటుంది. ఇది నా ఫస్ట్ వీడియోనండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేసేయండి. ఇంకా నన్ను నేను బెటర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇలా చూసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. అసలు thank you, thank you very much. అసలు ప్రతి ఒక్కరికి కూడా నన్ను సపోర్ట్ చేయండి అండి ప్రతి ఒక్కళ్ళు. Thank you so much అండి. ఫస్ట్ వీడియో కదా, అండ్ మిస్టేక్స్ ఉంటే సారీ అండి. చూసారు కదా జామకాయలు కింద పడిన కూడా చూపిస్తాను, ముందు కోసేద్దాం. చూసారా అవిగోండి. ఇంకా చెట్లు ఇంకా చూసారు ఎన్ని ఉన్నాయో, కింద కింద ఎలాడిపోతున్నాయి అని కింద అన్నీ కోస్తున్నాను. చూసారు కింద కూడా చాలా ఉన్నాయి, పైనవన్నీ అందనివన్నీ చూడండి. చూడండి కింద చూడండి ఎన్ని పడిపోయినాయి అసలు. చూసారా అసలు ఎన్ని ఉన్నాయో, అన్నీ పడిపోయినాయి పండి. చిలకలు అయితే కంప్లీట్ చేయట్లేదు.
ఫైనల్లీ చూసారా గైస్, నేను ఎన్ని కాయలు కోసాను. గండి చూడండి, చూసారా. మీకు మా ఫామ్ అంతా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you.